హాయ్ అండి, ఈరోజు నేను చింతపండు పులిహోర చేశానండి. తయారీ విధానం చూద్దాం. ముందుగా సరిపడంత చింతపండు తీసుకుని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. చింతపండు నానాక పులుసు ఒక గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాం. ఉడికేటప్పుడు 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్లు బెల్లం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకుని చింతపండు గుజ్జు దగ్గరికి అయ్యేటట్లు ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని పోపులకు సరిపడంత ఆయిల్ పోసుకుని వేరుశెనగ గుళ్ళు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేపుకుందాం. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. పోపులు వేగిపోయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం ముందుగానే చింతపండు గుజ్జులో సాల్ట్, పసుపు వేసుకున్నాం కదా, అందుకని చూసుకొని కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. నేను అన్నం ఉడికించుకుని ముందరే పక్కన పెట్టుకున్నానండి. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు అన్నంలో కలిపేసుకుందాం. పోపులు కూడా వేసి కలిపేసుకుందాం. కలిసిపోయిందండి. ఇప్పుడు ఆవాలు తీసుకుని కొన్ని మిక్సీ పట్టుకుందాం. ఒక 3 స్పూన్లు ఆవపిండి అయ్యేలా పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న ఆవపిండిని కొద్దిగా వాటర్ వేసి ముద్దలా చేసుకుని లాస్ట్ పులిహోరలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి.
నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.